మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలో మల్లారెడ్డి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి మల్లారెడ్డి హెల్త్ సిటీ చైర్మన్ చామకూర భద్రారెడ్డి హాజరై టీములను పరిచయం చేసుకుని టాస్ వేసి మ్యాచ్లను ప్రారంభించినారు. ఈ సందర్భంగా భద్రారెడ్డి మాట్లాడుతూ ఘట్కేసర్ మండల ఎదులాబాద్ గ్రామంలో మల్లారెడ్డి క్రికెట్ టోర్నమెంట్ ఈ రోజు నుంచి 8 రోజుల వరకు నిర్వహిస్తారని ఇందులో 32 టీములు పాల్గొంటున్నాయని 8వ రోజు ముగింపు కార్యక్రమం ఉంటుందని క్రీడాకారులకు అవసరమైన అన్ని వసతులు కల్పిస్తామని క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ముఖ్యంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఎర్రోళ్ల శ్రీనివాసు మరియు యువకులకు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు అల్లం శంకర్, ఎదులాబాద్ మాజీ సర్పంచ్ కాలేరు సురేష్, ఘట్కేసర్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమేష్, ప్రధాన కార్యదర్శి పన్నాల కొండలరెడ్డి, ఘట్కేసర్ మండల్ మాజీ ఎంపీపీ బండారు శ్రీనివాస్ గౌడు, ఎదులాబాద్ మాజీ సర్పంచ్ బట్టే శంకర్, బట్టే లక్ష్మణ్, ప్రతాప్ సింగార్ మాజీ సర్పంచ్ వంగూరి శివకుమార్, ఘట్కేసర్ సహకార బ్యాంక్ డైరెక్టర్ చందుపట్ల ధర్మారెడ్డి, గ్యార వెంకటేష్, అంకుషపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు గోపాల్ రెడ్డి, ఎదిలాబాద్ గ్రామ వార్డు సభ్యులు మురళి, చిరంజీవి, క్రీడాకారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏంటిది? అందరికి వచ్చినా అక్కడ? అందరికి వచ్చినా ఇగో తినండి, ఇగో అక్కడ. గోపాల్ ఇక్కడ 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 ఇక్కడ.
గొప్పదని భావించి మన మేడ్చల్ నియోజకవర్గానికి గడిచిన 15 సంవత్సరాల నుంచి వాళ్లకు తోచినంత సాయం చేస్తూ ఎంతో.
మన ఘట్కేసర్ మండల్
ఈ టోర్నమెంట్ సక్సెస్ చేయాలని చెప్పేసి వారికి ప్రత్యేకంగా.
హైదరాబాద్ క్రికెట్ గ్రౌండ్స్లో భారీ ఎత్తున మంచి క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మన మొత్తం అంటే మల్లారెడ్డి క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మన హైదరాబాద్ యూత్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున వాళ్ళు ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి అంత టోటల్గా 32 టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇది 8 రోజులు అవుతుంది కంటిన్యూస్గా. సో 8th day final జరగడం జరుగుతుంది. సో దీనికి అందరూ కూడా ఎంట్రీ అనేది మొత్తం కూడా ప్రొఫెషనల్ ప్లేయర్స్ ఉన్నారు. దీంట్లో స్పెషల్గా అంటే 12 ఇయర్స్ ఇద్దరు బాబులు కూడా ఆడుతుర్రు. అంటే ఇంత పెద్దలతో కూడా వాళ్ళు 12 ఇయర్స్ బాబులు కూడా వాళ్ళు ఆడుతుర్రు. ఖచ్చితంగా వాళ్ళు ఎట్లనే ఫ్యూచర్తో మంచి నేషనల్ టీంలో కూడా ఆడాలని కోరుకుంటున్నా. అందరూ ఇది గ్రేస్ బాల్ టోర్నమెంట్ చాలా సీరియస్గా అందరూ కూడా ఎంపైర్స్ కానీ అంత ఇక్కడ ఫెసిలిటీస్ కానీ అంతా కూడా బాగా ఆర్గనైజ్ చేశారు. సో ఇట్లా ఇదందరూ కూడా విన్నర్స్ కానీ లూజర్స్ కానీ అందరూ హ్యాపీగా ఉండి సంతోషంగా పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఈ టోర్నమెంట్ జరగాలని కోరుతున్నాను. Thank you.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.